హైదరాబాద్ లో గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని ఎందుకు అరెస్ట్ చేశారో పోలీసులు చెప్పడం లేదని ఆయన భార్య పంకజశ్రీ ఆవేదన వ్యక్తం చేశారు. ఇవాళ తన భర్త వంశీని హైదరాబాద్ నుంచి విజయవాడ తెస్తుండగా కలిసేందుకు వెళ్లిన ఆమెను పోలీసులు నందిగామ వద్ద అడ్డుకున్నారు. చివరికి విజయవాడ వచ్చాక కృష్ణలంక స్టేషన్ వద్దకు రాగా అక్కడ కూడా ఆమెను వంశీని పోలీసులు కలవనీయలేదు. దీంతో పోలీసులపై ఆమె ఫైర్ అయ్యారు. పోలీసులు వంశీని రిమాండ్ లోకి తీసుకున్నప్పుడు అన్ని చెబుతామంటున్నారని పంకజశ్రీ వెల్లడించారు. ప్రస్తుతం వంశీ బాగానే ఉన్నారన్నారు.
సడన్గా they stopped.
Yes.
So మనకి కొంచెం వరీడ్గా ఉంది, ఎలా ఉన్నారు ఏంటి అని.
సో లీగల్గా మీరు ఏదైనా అప్రోచ్మెంట్ వెళ్ళే ఫర్దర్ అప్రోచ్మెంట్ ఏమైనా చూస్తున్నారా ఫర్దర్గా ఏంటి?
లీగల్గా ఫస్ట్ నుంచి it's in the process అండి.
Yes.
సో the team already ఉన్నారు. So they will do their own. లీగల్గా అవుతూనే ఉంటుంది. కాకపోతే మనకి at this point of time ఏమవుతుంది అనేది కొంచెం స్ట్రెస్ఫుల్గా ఉంటుంది.
Tension. Yeah, definitely.
Everybody can understand this, my situation. So I don't want to talk anything on this. Everything goes on its own. Natural justice అనేది కూడా ఉంటుంది. సో అందరూ తప్పులు చేస్తారు, నేను చేయట్లేదని చెప్పట్లేదు. But nature also has its own justice. So I believe in that. ఇంకా మనకి ఎఫ్ఐఆర్ సర్వ్ చేయలేదండి. మన లాయర్ చిరంజీవి గారు కూడా వచ్చారు, బట్ ఇంకా ఇవ్వలేదంటే మనకి ఎందుకు అరెస్ట్ చేశారనే reason, ground reasons we don't know yet.
కానీ ఏ బేస్
అదే ఇంతవరకు
మార్నింగ్ నోటీస్ ఇచ్చారు కదా మీకు.
మీద మీకు మార్నింగ్ ఒక నోటీస్ ఇచ్చారు కదా మేడం, మిమ్మల్ని వాళ్ళని అరెస్ట్ చేస్తున్నాం అని పలానా sections అని.
Notice only sections mentioned,
yeah,
అంతే.
not the grounds of arrest and on what cause he was arrested.
మీరు అడిగారా?
లోపలికి వెళ్ళినప్పుడు అడగలేదా సార్ వాళ్ళని?
అవన్నీ ఏం లేవు.
మీరు లోపలికి వెళ్ళారు కదా స్టేషన్‌లో, అడగలేదా?
ఇప్పుడు అడిగాం కదా, అడిగితే వాళ్ళు ఇంకా ఇవ్వలేదు.
ఓకే. వాళ్ళేం
అన్నీ ఒకటేసారి ఇస్తాము రిమాండ్కి తీసుకెళ్ళినప్పుడు అని they are telling.
Okay.
FIR అయినా మీకు ముందు ఇవ్వాలి కదా,
ఎఫ్ఐఆర్ ఇవ్వాలి లేకపోతే
ఇవ్వాలి కదా, అదే ఇవ్వలేదు.
అంటే మీరు ఫర్దర్ ప్రొసీడింగ్స్ ఉంటాయి మీకు.
ఆ!
అందుకే కదా మేము అడిగాము, కానీ ఇవ్వలేదు. అందుకే లాయర్ని కూడా పంపించమంటే ఆయన కూడా అదే అడిగారు. ఇంతసేపు దానికోసమే కూర్చున్నాం.
ఏం చెప్పారు మరి ఇప్పుడు వరకు?
We are not going to give now. రిమాండ్కి తీసుకెళ్ళినప్పుడు అన్ని పేపర్స్ ఒకటేసారి we are going to give. Then how are you going to prepare? మేము ఎలా ప్రిపేర్ అవ్వాలి ఇప్పుడు?
అంతే కదా, అది కదా problem.
That's what we asked.
Okay. No answer.
so
అంటే ఎందుకు ఒక మనిషిని అరెస్ట్ చేశారు అని ఎంతసేపు ఉంచటం కూడా illegal detention.
They don't have.
Okay.
Sir
That is what law.
అంటే మీరు నెక్స్ట్ మీరేం చేయాలనుకుంటున్నారు?
మీరు
వాళ్ళు ఎఫ్ఐఆర్ ఇస్తేనే కదా మేము ఏమైనా చేయగలం.
అంటే ఫర్దర్.
అంటే గ్రౌండ్ రీజన్స్ ఎందుకు అరెస్ట్ చేశారు అనేది ఇంకా they are not revealing కదా.
ఆ! యాహ్!